అఫిలియేటెడ్ private junior colleges మేనేజ్మెంట్ అసోసియేషన్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమం విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగినది. ఈ ఆవిష్కరణ సభకు ముఖ్య అతిథిగా A P Intermediate Education Commissioner and Secretary Saurabh Gaur diary ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ఏపీజేఎంఏ రాష్ట్ర అధ్యక్షులు వివి ప్రసాద్ సభాధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సౌరభ్ గౌర్ ఐఏఎస్ మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ విద్యాభివృద్ధికి, పేద విద్యార్థులకు సెకండరీ విద్య అందించేందుకు కృషి చేస్తున్న మేనేజ్మెంట్లు మరింత కృషి చేయాలని, విద్యార్థులకు సేవా దృక్పథంతో సేవలను అందించాలని, విద్యాభివృద్ధి కోసం నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తూ విద్యార్థులకు నైపుణ్య శిక్షణను, సామాజిక దృక్పథాన్ని పెంచే విధంగా విద్యాసంస్థలు ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కె గుండారెడ్డి, రాష్ట్ర జనరల్ సెక్రటరీ వైఎస్ఎన్ ప్రసాద్, రాష్ట్ర associate secretary K Ravindranath, finance secretary S Chandrasekhar, organising secretary P Rajasekhar, రాష్ట్ర కమిటీ సభ్యులు చక్రధర్, దుర్గాప్రసాద్, లోకేష్, జి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ కార్యక్రమానికి నేను ఇక్కడ ఆఫీసర్ బేరర్స్ అందరితో, ప్రసాద్ గారితో, గుండారెడ్డి గారితో, ఇతర అసోసియేషన్ తాలూకా పెద్దలతో ఈ కార్యక్రమాన్ని అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మేము మన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఏ విధమైనటువంటి వ్యవస్థలను మార్పులు తీసుకురావాలా, అట్లానే రిఫార్మ్ ఎజెండా భాగంగా కరికులం రిఫార్మ్ కానీ, వొకేషనలైజేషన్ కానీ, ఇంటర్న్షిప్స్ కానీ వాటి అన్నిటి గురించి చర్చించుకున్నాము. అంతేకాకుండా ముఖ్యంగా కాలేజ్ సర్వీసెస్ కూడా అన్నీ ఈ మధ్యకాలంలో అన్నీ ఆన్లైన్లో చేయడం జరిగింది. అఫిలియేషన్ ఆర్డర్స్ కూడా దాదాపుగా రెండు వేల మూడు వందల అరవై ఏడు కాలేజెస్కి ఆన్లైన్ రూపంలోనే వాళ్ళకి డిజిటల్ అఫిలియేషన్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగినాయి. అట్లానే అడిషనల్ సెక్షన్స్ కూడా దాదాపుగా పన్నెండు వందల కాలేజెస్కి ఈ ఇయర్లో ఏవైతే అన్ని ఆన్లైన్ ద్వారానే ఇచ్చాము. అట్లానే స్టూడెంట్ సర్వీసెస్ కూడా ఇంకా రాను రాను అన్ని ఆన్లైన్ విధానంతోనే ఇవ్వాలని, ఇవాళ డూప్లికేట్ పాస్ సర్టిఫికేట్లో ఇంతకుముందు ఏదైతే దాంట్లో ఎఫ్ఐఆర్ కాపీ కానీ, నోటరీ అఫిడవిట్ కానీ ఇవన్నీ ఉండే. ఇంకా ease of students and ease of studies భాగంగా ఏదైతే ఇప్పుడు మన ప్రభుత్వం తరఫున ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగినాయో, అట్లానే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ విషయంలో రెగ్యులర్గా రివ్యూ చేస్తున్నారు కాబట్టి is of students భాగంగా ఇంకా సర్టిఫికేట్ కూడా ఒక సులభీకరించినటువంటి ప్రణాళిక వ్యవస్థతో ఇవ్వాలని, అది డూప్లికేట్ పాస్ సర్టిఫికేట్ అయితే ఏమి, అట్లానే migration certificate, equivalence certificate, eligibility certificate అన్నీ ఆన్లైన్ ద్వారా ఇవ్వాలా. అన్నిటిలో స్టూడెంట్ సెల్ఫ్ సర్టిఫికేట్తోనే సెల్ఫ్ సర్టిఫికేషన్తోనే ఇవ్వాలా. అంతేకాకుండా డిజీ లాకర్ని బాగా ప్రసారించి డూప్లికేట్ పాస్ సర్టిఫికేట్ లాంటి వ్యవస్థలు అసలు రాను రాను ఉండనే ఉండకూడదు. డిజీ లాకర్ ఉంటే ఇంకా అక్కడి నుంచి డిజీ లాకర్ బేస్ సర్వీసెస్ ఇవ్వాలని దాని గురించి కూడా పిల్లలకి బాగా చెప్పాలని నేను కోరానండి ఇక్కడ వచ్చిన కాలేజ్ యజమానులందరికీ. అట్లానే మనకి ఏవైతే స్టూడెంట్స్ తాలూకా అంటే ఎడ్యుకేషన్ తాలూకా చాలా రిఫార్మ్స్ ఈ గవర్నమెంట్ తీసుకువచ్చింది. ముఖ్యంగా అమ్మఒడి, అట్లానే ఇతర కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటి గురించి కూడా అక్కడ ఉన్నటువంటి ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి అని తెలియజేశాము. నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ గురించి ఆలోచించాము. ఇంకా రాబోయే కాలంలో క్రెడిట్ వ్యవస్థ ఎట్లా ఏర్పాటు చేయాలని దాని గురించి కూడా ఇప్పుడు ఇప్పుడే అది కాకపోవచ్చు, కానీ వచ్చే టూ త్రీ ఇయర్స్లో అది కూడా సిద్ధం చేసుకోవాలని దాని గురించి మాట్లాడుకున్నాము. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కాలేజ్ యజమానులకి బోర్డు తరఫున మేము అన్ని రకమైనటువంటి సర్వీసులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఏ ఒక్కరూ కూడా అనవసరంగా ఇబ్బంది పడకూడదు, నిబంధనల్ని పాటించాలా కానీ ఇబ్బందులు ఉండకూడదని ఒక చాలా మంచి సూచన వాళ్ళు చెప్పారు. సో అటు వాటిని తప్పనిసరిగా తూచతప్పగా పాటిస్తాం. ఇంకా కాలేజ్ యజమానులతో పని చేసుకుంటూ ముఖ్యంగా పిల్లల భవిష్యత్తుని బాగా చేసుకోవాలని, వాళ్ళకి నాణ్యతమైనటువంటి చదువు అన్ని చేసుకోవాలని దాని తాలూకా అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
నేను ఏపీజేఎంఏ స్టేట్ ప్రెసిడెంట్ వివి ప్రసాద్ నా పేరు. ఈ రాష్ట్రంలో రెండు వేల పైగా జూనియర్ కళాశాలలు గ్రామీణ ప్రాంతంలో, సెమీ అర్బన్ ప్రాంతంలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థుల్ని అతి తక్కువ ఫీజులో ఆరు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు తీసుకుంటూ సేవ చేస్తున్నటువంటి కళాశాలన్నీ కూడా అఫిలియేటెడ్ ప్రైవేట్ జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ అసోసియేషన్గా ఏర్పడినటువంటి జరిగింది. ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు డైరీ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి బోర్డు సెక్రటరీ గారిని రావటం తీసుకురావడం జరిగింది. వారి చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగు డైరీని ఆవిష్కరించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా ఈ సెక్రటరీ గారు వచ్చిన తర్వాత చాలా అంశాలు మాకు సానుకూలంగా, డైరెక్ట్గా ఎగ్జామ్ అయితే అప్లికేషన్ ఫీజు కట్టగానే గతంలో అయితే సంవత్సరాల తరబడి తిరగాల్సిన పరిస్థితి వచ్చేది. వీరు రాగానే డైరెక్ట్గా పేమెంట్ జరిగినటువంటి టూ డేస్లోనే ప్రతి కాలేజీకి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మూడు వేల పై కాలేజీలన్నిటికీ కూడా అఫిలియేషన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అనేక అంశాలపై ప్రస్తుతం ఉన్నటువంటి సెక్రటరీ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. కానీ ప్రధానమైనటువంటి ఒక సమస్యని రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో అనే అనివార్య కారణాల వల్ల, అనేక కారణాల వల్ల ఒక ప్రాంతంలో కాలేజీ ప్రారంభించినప్పుడు మరో ప్రాంతానికి మార్చినట్లయితే, మరొక బజారుకో లేదా మరొక గ్రామానికో లేదా మరొక మండలానికి మార్చేట్లయితే సంవత్సరాల తరబడి దాన్ని ప్రభుత్వం దగ్గర నుంచి ఆమోదం పొందకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అలాంటి కాలేజీలు అనాథరైజ్డ్ కాలేజీలుగా భావించి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఫైన్ విధించడం, అవి వాళ్ళు పే చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము ఇప్పుడు కూడా విద్యాశాఖ మంత్రి గారికి విన్నవించాం, ఈ సమస్యకి పరిష్కారం చూపించండి, దాన్ని బోర్డు పరిధిలోకి తీసుకురమ్మని. గవర్నమెంట్కి సంబంధించవలసిన రూల్స్ అన్ని బోర్డు పర్మిషన్ ప్రకారం అన్ని నామ్స్ ఉన్నటువంటి ఇచ్చినప్పుడు సబ్మిట్ చేసినప్పుడు కూడా కొన్ని కాలేజీలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి అనుమతి రావట్లేదు. కాబట్టి దయతో ఎప్పుడైనా కానీ మేము ప్రభుత్వానికి విన్నవిస్తుంది ఏంటంటే, ఈ కాలేజీల షిఫ్టింగ్ అనే విషయాన్ని అధికారికంగా బోర్డుకి ఇచ్చేట్లయితే దానికి సంబంధించిన అంశాలన్నీ బోర్డు పరిధిలోనే చూస్తే, డిగ్రీ డిగ్రీ కాలేజీలు విషయంలో అయితే స్టేట్ కౌన్సిల్కి ఎలా అయితే పర్మిషన్ ఉందో, ఇంటర్మీడియట్ విషయంలో కూడా ఇంటర్మీడియట్ బోర్డుకి ఆ పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ ఈరోజు జరిగినటువంటి విజయవాడ పట్టణంలో జరిగినటువంటి ఎంబీ భవన్లో జరిగినటువంటి రాష్ట్ర జూనియర్ కళాశాల అసోసియేషన్లో మేము వారికి విజ్ఞప్తి చేస్తాం, సెక్రటరీ గారు విజ్ఞప్తి చేస్తాం. కానీ వారి పరిధిలో లేదు కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ఆయన తీసుకెళ్తా అని చెప్పాడు. కాబట్టి సో అన్ని కాలేజీలు నీకు సఫిషియెంట్గా సక్సెస్ఫుల్గా ఉండాలంటే తప్పనిసరిగా ఎలాంటి నిబంధనలు పెట్టి బోర్డు చుట్టూ తిప్పకుండా గవర్నమెంట్ జాప్యం చేయకుండా పర్మిషన్ వాళ్ళని మేము కళాశాల యాజమాన్యం తరపున వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు వారు ఈ కార్యక్రమానికి విచ్చేసి మా డైరీని ఆవిష్కరించినందుకు వారికి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
యాజమాన్య సంఘం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇంటర్మీడియట్ కమిషనర్ మరియు బోర్డు సెక్రటరీ గారు శ్రీ సౌరభ్ గౌర్ గారు హాజరయ్యి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో వచ్చే మార్పులు, అలాగే ఇంటర్న్షిప్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకురావటం మీద ఆ యాజమాన్యాలకి చక్కటి అవగాహన కల్పించారు. అట్లాగే ఆయన బోర్డు సెక్రటరీగా వచ్చిన తర్వాత యాజమాన్యాలకు కూడా ఇబ్బంది కలగకుండా కొన్ని కొన్ని సర్టిఫికెట్స్ కోసం మేము చాలా వ్యయ వ్యయ ప్రయాసాలతో పాటు మా టైంను కూడా చాలా చేసుకుని తీసుకురావాల్సిన ఏర్పడేది. వాటన్నిటిని ఆయన సింప్లిఫై చేశారు. ఆయన అభిప్రాయం ఏంటంటే, కాలేజీ వాళ్ళు ఇటువంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయలేరు కాబట్టి వీటిని సింప్లిఫై చేయగలిగితే ఆ టైం వాళ్ళు పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. దానివలన పిల్లలు కూడా మరింత మరింత మంచి విద్యను అందించడానికి అవకాశం కలుగుతుందని తెలియజేశారు. ఇంకా వీటి మీద అవగాహన కూడా కల్పించారు. ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన యాజమాన్య మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.